Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ పచ్చడి అండి. ఏ విధంగా తయారు చేయాలో రెసిపీ చూసేద్దాం రండి. ఒక ప్యాన్ తీసుకునేసి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకునేసి పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. నేను ఒక పావు కేజీ వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. హాఫ్ కేజీ వరకు దొండకాయలు తీసుకున్నాను. సో ఈ విధంగా పచ్చిమిర్చి అయితే కొంచెం బాగా వేగనివ్వాలి, ఫ్రై అవనిచ్చి పక్కన తీసి పెట్టుకున్నాను. తర్వాత దొండకాయలు ఈ విధంగా కట్ చేసుకునేసి అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకునేసి ఇప్పుడు దొండకాయలు కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కేజీ దొండకాయలకి పావు కేజీ పచ్చిమిర్చి అయితే సరిపోతాయి. ఇంకా మీరు ఎక్కువ స్పైసీ తినాలనుకుంటే మీ యాడ్ చేసుకోవచ్చు. దొండకాయ అయితే ఎక్కువ ఫ్రై అవ్వనవసరం లేదు, ఒక 50% మనకి ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా మనము మూత పెట్టేసి ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో పెట్టేసి వదిలేస్తే బాగా కుక్ అవుతాయి. చూడండి, ఆల్మోస్ట్ 50% కుక్ అయిపోయాయి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవన్నీ తీసి ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇంకా మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకునేసి కొన్ని ధనియాలు యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక వెల్లుల్లి, పెద్ద సైజు వెల్లుల్లి తీసుకునేసి యాడ్ చేశాను. అవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకునేసి నేను ఒక 5 టమోటాస్ తీసుకున్నాను, పెద్ద సైజు టమోటాలు కట్ చేసుకునేసి యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక చిన్న సైజు కొత్తిమీర యాడ్ చేశాను. కొత్తిమీర వచ్చేసి దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. మనం ఎంత కొత్తిమీర ఎక్కువ యాడ్ చేసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఎక్కువైతే పట్టదు, టమాటాస్ యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం అయితే సరిపోతుంది, జస్ట్ ఫ్లేవర్ కోసము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. టమాటాస్ అన్నీ ఆల్మోస్ట్ మగ్గిపోయాయి, ఇంకా తీసేసుకోవచ్చు. చూడండి, ఇందాక ఫ్రై అయినవి బాగా చల్లారి పెట్టుకునేసి ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. కచ్చా పచ్చాగా పట్టుకోవాలి మిక్సీ జార్లో, ఎక్కువ అయితే బాగా మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోకూడదు. తర్వాత మళ్ళీ సేమ్ ప్యాన్ తీసుకునేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకునేసి అన్ని పోపు దినుసులు యాడ్ చేసుకున్నాను. కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అన్నీ కొంచెం యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకునేసి ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి ఎక్కువ వేగన అవసరం లేదు, జస్ట్ ఒక 2-3 సెకండ్స్ అట్లా ఆయిల్లో ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పటి వరకు మనం ఫ్రై చేసిన వాటిలో ఎక్కడ పసుపు యాడ్ చేయలేదు. ఇప్పుడు ఈ తిరగమాతలో లాస్ట్లో పసుపు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేశాను.
ఇంగువ యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది పచ్చడి. తర్వాత కొంచెం కర్రీ లీవ్స్ యాడ్ చేసుకునేసి ఇందాక మనం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్నాం కదా దొండకాయ పచ్చడి, అవన్నీ ఇప్పుడు దీంట్లో పోపు పెట్టేసుకోవడమేను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ట్రై చేయండి, రైస్లో చాలా బాగుంటుంది.